మనుబోలు మండలంలోని గొట్లపాలెం, వడ్లమూడి గ్రామాల మధ్య శనివారం మధ్యాహ్నం ఎదురెదురుగా మోటార్ సైకిల్, ఆటో ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో వడ్లపూడి గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ ముప్పై సంవత్సరాల సురేంద్ర, సైదాపురం మండలం ఊటుకూరు గ్రామానికి చెందిన వరుణ్ తేజ్ దుర్మరణం చెందారు. వరుణ్ తేజ్ సీబీజెడ్ మోటార్ సైకిల్పై తన ఇద్దరు స్నేహితులను అమ్మ వాళ్ల తాత ఊరికొచ్చాడు. వడ్లపూడికి వెళ్లి తిరిగి గొట్లపాలెం ముగ్గురు మోటార్ సైకిల్పై వేగంగా వస్తున్నారు. పొదలకూరుకు చెందిన ఆటో డ్రైవర్ సురేంద్ర వడ్లపూడిలో ఇల్లరికం ఉంటున్నాడు. పొదలకూరు నుంచి వడ్లపూడికి ఆటోలో వస్తూ ఉండగా ఎదురుగా వస్తున్న మోటార్ సైకిల్ను రెండు ఎదురెదురుగా అదుపు తప్పి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో మోటార్ సైకిల్ నడుపుతున్న వరుణ్ తేజ్, మరొక యువకుడు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. మోటార్ పెక్కులపై ముగ్గురు ప్రయాణిస్తూ ఉండగా ఇద్దరు స్పాట్లోనే మృతి చెందగా మరొక యువకుడు త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డాడు. ఆటోలో ముగ్గురు ప్రయాణిస్తుండగా ఆటో డ్రైవర్ అక్కడే చనిపోగా ఇద్దరు తీవ్ర గాయాల పాలై నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఓడేమో ఆ లైన్లోనే వచ్చినాడు, ఓడేమో ఆ లైన్లోనే వస్తున్నాడు.
రెండు గంటలప్పుడు నాతో మాట్లాడిండ్రా, ఫోన్ చేసిండు. మా నాన్న ఆటో తీసుకొని వస్తున్నాను అన్నం ఉందా? ఉంది నాయన, రా, నీకు కూర లేకుండా పచ్చడి ఉంది నాయన, ఏం చేస్తుంది పచ్చడి అన్న. సరే ఏందమ్మంటే నేను వస్తాను, వచ్చినాక వండుతాను బిడ్డ అని. ఆ మాటేనమ్మా, రానాయన అన్న వండదా సరే కొడతా రానాయన.
మాది వడ్లపూడి. యాక్సిడెంట్ అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. పోయేదలకు మా ఊరు ఆటో అబ్బాయి బైక్లో వాళ్ళు వచ్చి ఆటో వాళ్ళని గుద్దేశాడు. బైక్లో వాళ్ళు ఇద్దరు స్పాట్ డెడ్ అంట. ఒక అబ్బాయికి పర్వాలే బాగుంది. ఆటోలో ఉన్న అబ్బాయికి డ్రైవరు ఇక్కడికి వచ్చేదాకా ప్రాణం ఉంది. దుర్దోలు దాటి నిమ్మకాయల యాడ్ దాకా వచ్చినాక ఏడు నుంచి ఇక్కడికి వచ్చేదాకా ప్రాణం పోయింది. నేను ఆటోలు తీసుకొచ్చా మా ఫ్రెండు. ఒక అబ్బాయికి చేయి ఫ్రాక్చర్ అయింది.
డ్రైవర్ కాకుండా ముగ్గురా?
డ్రైవర్ కాక ఇద్దరు.